ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు మీరు?
జగనన్న
జగన్ అన్న. ఎందుకని? మీ ఆడవాళ్ళకి ఏమైనా చేశారా జగన్ అన్న?
చేశాడు.
ఏం చేశారమ్మా?
పింఛను, వృద్ధా పింఛను చేశాడు. డబ్బులు నలభై మూడు వేల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు. పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు. ఏం అడిగినా కూడా జరుగుతున్నాయి చేసి.
ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారా? మీ పిల్లలు వాళ్ళకి అమ్మఒడి ఏమైనా వస్తుందా?
నాకు పిల్లలు లేరు. మా అన్న పిల్లలు ఉన్నారు. అమ్మబడి వస్తున్నారు.
వస్తుందా? మీ అమ్మగారు కానీ పింఛన్ వస్తుందా?
అమ్మమ్మకు వస్తున్నారు, పింఛను వస్తుంది.
పింఛన్ ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఆ ఇంటికి తెచ్చిస్తున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో అప్పుడు ఎట్లా జరిగింది?
బాగానే జరిగింది, పర్వాలేదు, బాగానే.
ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు ఇంకా?
జగనన్న.
జగన్. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే రావాలనుకుంటాం.
జగనే. ఎందుకని జగన్?
ఏ అన్నీ చూస్తున్నాడు కదా.
ఏమిస్తున్నారు?
ఏం చేస్తున్నారు? అన్ని అన్ని రకాలుగా చూస్తున్నాడు, ఇంకేం కావాలా?
మీకు పథకాలు ఏమందినాయి? ఏమైనా అందినాయా?
కూర్చొని
మీకు ఏమైనా పథకాలు అందినాయా?
మాకు అందినాయబ్బా.
ఏమేమి అందినాయి?
నలభై ఐదు రూపాయలు ఇది నలభై ఐదు వేలది అందింది. పిల్లకాయలది అమ్మ ఒడి అందింది. వస్తాను అన్ని.
ఈసారి మళ్ళీ
ఈసారి ఆయనే రావాలా.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మేము జగన్ రావాలనుకుంటున్నాం.
జగన్ రావాలి. ఎందుకని జగన్ అంటే?
మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి.
ఏమేం చేశారంటారు?
ఇవాళ అమ్మఒడి గిమ్మఒడి ఎటువంటి ఏమి
మీకేమొస్తుంది? మీకు
మాకైతే ఏమీ రాదు. మాకేదో ఎవరో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఒకడు లింక్ అయి ఉన్నాడని మాకైతే ఆయన ఇంతవరకు ఏం పైసా, మాకు ఈ ఐదేళ్ల నుంచి కూడా ఏం పైసా లేదనమాట.
ఆహాహా
ఈ ఆటో డబ్బులు మాకు పడవు, ఈ లేడీస్కి పద్దెనిమిది నలభై సంవత్సరాలకి చెయ్యి పడవు. ఏమీ ఆయన అయితే మాకేం పడవు అబా. అది
మరి ఎందుకు జగన్ కావాలంటున్నారు?
ఏదో అభిమానం కావాలనుకున్నాం.
జగన్ గారి విమానం ఆయన పరిపాలన బాగుందా?
అది బాగుంది,
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు ఎలా అనిపించింది జగన్ గారి ప్రభుత్వం?
పర్వాలనిపించింది.
పర్వాలేదు అనిపించిందా? కరోనాలో ఏమైనా సహాయం చేశారా జనాలకి?
అదే తమ్ముడు అదే చెప్తున్నానే, మనకైతే ఏం లే.
కరోనాలో కరోనాలో అందరూ ఇళ్లలో ఉన్నారు కదా, అప్పుడు వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ ఏమైనా చేసిందా జనాలకి?
చేశారు, బియ్యాలు గియ్యాలు అటువంటి ఇచ్చారు.
ఓకే. అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా? జరుగుతుందా? ఓకే. ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు మీరు?
జగనే.
జగనే. ఎందుకని జగన్? జగన్ అంటే ఎందుకు?
జగన్ అంటే ఇంకా క్యాష్ ఫీలింగ్ వస్తే కొంత తేడా ఉంటుంది. నా క్యాష్ ఫీలింగ్ కాబట్టి నేను పక్కా జగన్.
అంటే అది కాదు, మంచి మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు కదా జగన్ గారు, మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి అంటే మంచి నాకేం జరగలే.
మరి జగన్ అని ఎందుకు అంటున్నారు?
నేను రెడ్డి ఓసి, ఆయన రెడ్డి, అది ఫీలింగ్ నాది.
అంటే సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వట్లేదు అన్నారు.
నాకేం లేదు,
అభివృద్ధి ఏమైనా జరిగిందా?
ఏం లేదు. అమ్మోడు ఒకటి పడతావా అంతే, ఏం లేదు నాకేం, ఇంకేం లేదు.
మీ ఇంట్లో ఇంకేం లేదు.
అయితే మార్పు కోరుతున్నారా లేదంటే జగన్ గారి ప్రభుత్వం కావాలా?
జగన్ రావాలా.
జగన్ రావాలా?
నా క్యాష్ ఫీలింగ్ కొద్దిగా, నాకు వైఎస్ జగన్ రావాలి.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది?
మూడు వేలే.
అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది మీకు పింఛను?
నాకు డెబ్బై రూపాయల కాడి నుంచి వస్తుంది.
అదే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీకు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు?
రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు.
అంతకుముందు పింఛన్ కావాలంటే మీరు అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలా?
ఏమో తెలియదు సార్, ఎక్కడ పోవాలో మనకు తెలియదు.
ఇప్పుడు మరి మీకు పింఛన్ ఎవరు తెచ్చిస్తున్నారు?
వారంటీ పల్లవమ్మ.
వాలంటీర్లు తెచ్చిస్తున్నారా?
నేను పో తెచ్చుకుంటా, అక్కడికి పోయి వచ్చినాను కదా కాపురము, ఆడకు నేను పోయి తెచ్చుకుంటా.
అదే మరి జగన్ గారి పరిపాలన బాగుందా?
పర్వాలే, మహానుభావుడు ఎట్ట దారి చేశాడు మరి ఎట్టందో తెలియదు ఇక మనకి.
ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు మరి?
ఎవరు వస్తారో, జగన్ వస్తాడో చంద్రబాబు నాయుడు వస్తాడో నాకైతే తెలియదు.
మీకే ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకని జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మామూలుగా ఈ సంక్షేమ పథకాలు బలహీన బలహీన వర్గాలకి ఆయన చేతగాని సాయం చేస్తున్నాడు. లేని వాళ్ళకు వాళ్ళకి ఏదో ఒక రూపంగా పది రూపాయలు సాయం చేసే వ్యక్తి.
మీ ఇంట్లో ఏమైనా జరిగిందా మంచి?
నాకు ఆటోకు రెండు సార్లు పడింది.
వాహన మిత్ర పడిందా? ఎంత పడింది?
రెండు సార్లు. రెండు సార్లు రెండు పదివేలు పడింది.
మీకు పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లగాళ్ళు.
వాళ్ళకి అమ్మఒడి కానీ?
పెద్ద పిల్లగాళ్ళు. ఒక అబ్బాయి పడింది.
ఫీజు రియంబర్స్మెంట్ పడుతుందా?
వాడికి డిగ్రీ క్లోజ్ అయిపోయింది.
కాలేజీలో?
టూ ఇయర్స్ పడింది. సెకండ్ ఇయర్ ఫైనల్.
మీ అమ్మగారు ఉన్నారా?
మా అమ్మగారు లేరు.
మీ ఇంట్లో మరి డోక్లా మహిళలు?
డ్వాక్రా మహిళలు ఉండరు. రుణమాఫీ, వాళ్ళ రుణమాఫీ అయింది.
ఇస్తున్నారా వాళ్ళకు కూడా? సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది ఇలా?
సచివాలయం వ్యవస్థ అంటే మనం ఏడ పోకుండా మనం అందుబాటులోనే వాళ్ళే వాలంటీర్లు వచ్చి చేపిస్తూ ఉంటారు,
వాలంటీర్లు పనిచేస్తున్నారా?
పని చేస్తూ ఉంటారు.
మరి ఏంది మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలా మీకు?
ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నాం.
Please subscribe dot news.